ఇది ఇండియన్ కమ్ చైనీస్ బర్నర్ అండి దీనికి. అలాగే కొంచెం ఎకానమీ రేట్లో ఇండియన్ కమ్ చైనీస్ ఇట్లా పెడతాం మనం దానికి. సింగిల్గా కావాలనుకుంటే ఇలా చేసిస్తాం. సింగిల్ ఇండియన్ అండి దీనికి. అలాగే చైనీసు ఇండియన్, అలాగే 2 ఇండియన్ 1 చైనీస్ సేమ్. అలాగే మనకి ఇది వచ్చేసి స్టాండర్డ్ చైనీస్ కుకింగ్ రేంజ్ అండి, స్టాండర్డ్ చైనీస్ రేంజ్. ఇది ఇక్కడ వచ్చేసి మనకి సూప్ వాటర్ పెట్టుకోవడానికి అనమాట అండి, హాట్ వాటర్ స్టోర్ అవసరం కోసం. ఇదంతా కూడా చైనీస్ రేంజ్ దీనికి. ఇది
కస్టమైజ్ చేసుకోవచ్చు సార్ దీంట్లో?
చేసుకోవచ్చండి. సేమ్ అలాగే మనకి ఇది చైనీసు ఇండియన్, చైనీసు ఇండియన్ రేంజ్ వస్తుంది. సేమ్ అలాగే మళ్ళీ మనకి రెండు ఇండియన్స్ వస్తాయండి. ఏ డిపార్ట్మెంట్ వైజ్గా ఆ డిపార్ట్మెంట్ వైజ్ ఉంటుంది దానికండి. ఒక ఇండియను ఒక ఇండియన్ చైనీస్ వస్తుంది మనకి, స్టాండర్డ్ చైనీస్ వస్తుందండి మనకి దీనికి అంతా కూడా. దీనికి ఈ కింద బాటమ్ ర్యాక్ వచ్చేసి అంతా కూడా అండి, పైన ఫ్రై పాన్ కానివ్వండి, నూడిల్స్ ఫ్రై పాన్ కానివ్వండి, ఐటమ్ చేంజ్ అవుతూ ఉంటుంది కదండి. అప్పుడు కడాయి మార్చుకోవడం కోసం ఇక్కడంతా కూడా ర్యాక్ లాగా పెట్టుకోవచ్చు మనం దానికి.
సో దీంట్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయి సార్ మన దగ్గర?
మనకి దీంట్లో వచ్చేసి ఒక వెరైటీ అనేది ఉండదండి దీనికి. మినిమంగా మనం రెగ్యులర్గా పోయేదల్లా కూడా ఒక 9 వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే కస్టమైజేషన్ బట్టి మారుతూ ఉంటుంది, చేస్తూ ఉంటాం కాబట్టి. ఇండియను చైనీస్కి, చైనీస్లో మనకి 5 ఫీట్లో చేసేవ్వగలం మనం, దానికి 4 ఫీట్లో చేసేవ్వగలం. ఇంకా స్లీక్గా కావాలనుకుంటే ఇది 3.5 ఫీట్లో చేసేవ్వగలం అండి దీనికి
మీరు కస్టమైజ్ కూడా చేసిస్తారు?
చేసిస్తానండి. Biryani stoves and functional stoves కిందగా యూస్ చేసుకున్నట్టుగా అనమాట అండి దీనికి. బిర్యానీ స్టవ్స్లో మనకి ఇది బేసిక్ మోడల్ అండి. ఇది ఐరన్లో యూస్ చేస్తున్నాం, బేసిక్ మోడల్ దీనికి బిర్యానీ స్టవ్ దానికి.
సైజ్ ఎంత ఉంటుంది సార్ అది?
ఇది 1.5 feet by 1.5 feet size అండి దీనికి. సేమ్ అలాగే ఇది మన బిర్యానీ పొయ్యిలో మీకు దీనికి Korean burner plus Indian burner దమ్ము వేసుకోవడానికి అప్పుడు వచ్చినప్పుడు ఈ బర్నర్ ఆన్ చేస్తారండి దీనికి. బిర్యానీ ప్రిపేర్ చేసేటప్పుడు ఈ బర్నర్ ఆన్ చేస్తారండి. దీనికి 2 కంట్రోల్స్ ఉంటాయండి దీనికి కూడా దీనికి. అలాగే సేమ్ ఇది కూడా కొరియన్ బర్నర్ అండి దీనికి. కొరియన్ బర్నర్లో చాలా స్లీక్ మోడల్ అండి. చిన్న బిర్యానీ స్టాల్ వాళ్ళు యూస్ చేసుకోవడానికి మీకు అరౌండ్ 5 kgs నుంచి యూస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి దీనికి. ఇది దీన్ని కూడా ఇన్సైడ్ బర్నర్ కావాలంటే ఇన్సైడ్ కంట్రోల్ ఉంటుందండి, అవుట్ సైడ్ బర్నర్కి కంట్రోల్ సపరేట్గా ఉంటుందండి దీనికి. ఇది వచ్చేసి బల్క్గా చేసుకోవడానికి అండి. ఇది 10 kgs minimum చేసుకోవచ్చు అండి దీంట్లో. 10 kgs నుంచి బిర్యానీ కుకింగ్ చేసుకోవచ్చు మీరు దానికి. సేమ్ అలాగే ఇది వచ్చేసి కొరియన్ టైప్ ఆఫ్లో బిగ్ సైజ్ అండి దీనికి. 15 kgs biryani చేసుకోవడానికి ఇది 15 kgs చేసుకోవచ్చు. దీనికి కూడా 2 కంట్రోల్స్ వస్తాయండి. కొరియన్ బర్నర్లో కూడా పెద్ద సైజ్ అండి దీనికి. ఇది మెటల్ బాడీతో చేసిందండి, ఐరన్ మెటల్ బాడీతో చేసిన ఫ్రేమ్ అండి ఇదంతా కూడా. మీ ఫ్లేమ్ కూడా ఎక్కడికి పోదండి, చాలా హెవీగా ఉంటుంది మీకు ఇది. అలాగే ఇది వచ్చేసి కొరియన్ బర్నర్లో స్టీల్ టైప్ ఆఫ్ మోడల్ చేసిందండి దీనికి. దీని size 2.5 feet by 2.5 feet size వస్తుందండి దీనికి మనకి.
సేమ్ ఈ మోడల్ వచ్చేసి 5 బర్నర్ అండి. ఒక చెఫ్ రిక్వైర్మెంట్ని బట్టి మనం చేంజ్ చేస్తూ ఉంటామండి, వాళ్ళు అడిగిన దాన్ని బట్టి. దీంట్లో 5 బర్నర్, దీనికి 4 బర్నరు కంటిన్యూషన్గా ఆన్ అవుతాయండి. ఒక బర్నర్ వచ్చేసి దమ్ము వేసుకునేటప్పుడు ఆన్ చేసుకుంటారండి. దీనికి ఈచ్ బర్నర్ 3 కంట్రోల్స్ వస్తాయండి. దీనికి మనకి 2 బర్నర్లకు 2 బర్నర్లు ఆన్ చేసుకోవచ్చండి. అలాగే సెంటర్ బర్నర్ ఒకటి ఆన్ చేసుకోవచ్చండి. 3 కంట్రోల్స్ ఉంటాయండి దీనికి. ఇది డబల్ బర్నర్ అండి. దీంట్లో హాట్ వాటర్ పెట్టుకోవడానికి, బిర్యానీ రెడీ అయినప్పుడు వేసుకోవడానికి హాట్ వాటర్ పెట్టుకుని చేసుకునేటప్పుడు దానికండి. ఇది డబల్ బర్నర్. ఇది 60-30 సైజ్ అండి. మనకు అలా వద్దు అని అనుకుంటే ఈ 4 బర్నర్ రిమూవ్ చేసేసి ఓన్లీ సింగిల్ బర్నర్ ద్వారా కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. సేమ్ అలాగే 5 బర్నర్లో ఫిట్టింగు సింగిల్ బర్నర్ అండి దీనికి. ఇది దీని size 2.5 feet by 2.5 feet size అండి. 5 బర్నర్ కావాలంటే 5 బర్నర్ ఫిక్స్ చేసుకోవచ్చు, లేదు వద్దనుకుంటే సింగిల్ బర్నర్ ఫిక్స్ చేసుకోవచ్చు. దీనికి కూడా టోటల్ 3 కంట్రోల్స్ వస్తాయండి. 5 బర్నర్ యూజ్ చేయాలంటే 3 కంట్రోల్స్ ఉంటాయండి. అవసరం లేదు అని అనుకుంటే కనుక మన సింగిల్ బర్నర్ సింగిల్ కంట్రోల్ ద్వారా ఆపరేట్ చేసుకోవచ్చు అండి. సేమ్ అలాగే ఇది బల్క్ కుకింగ్ రేంజ్ అండి. దీనికి ఇది బల్క్ కుకింగ్ అంటే ఫంక్షన్ హాల్కి సంబంధించిన పెద్ద పెద్ద వెజల్స్ యూస్ చేసుకోవడానికి, కుక్ చేసుకోవడానికి యూజ్ అవుతుందండి. దీనికి ఫంక్షన్ హాల్కి సంబంధించినవి, క్యాటరింగ్ వాళ్ళకి సంబంధించినవి అరౌండ్ 40 kgs నుంచి 50 kgs vessel దీని మీద పెట్టుకోవచ్చు అండి. దీనికి ఇండియన్ కమ్ చైనీస్ బర్నర్ అండి. ఇది ఇండియన్ స్టవ్స్. ఇండియన్ అని అనగానే మనకి బటర్ నాన్ కర్రీస్ చేసుకోవడానికి కానివ్వండి, చికెన్ కర్రీస్ చేసుకోవడానికి ఈ కడాయిని బట్టి మనకి రింగ్ మారుతూ ఉంటుందండి. దాని తగ్గట్టుగా మన కస్టమైజేషన్ ప్రకారం కూడా చేసుకోవచ్చండి దీనికి.